Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ధరలు అయితే భారీగానే పెరిగాయి. వడ్డీపల్లి కూడా ఈరోజు అయితే భారీ ధర అయితే భారీగా పెరిగింది వడ్డీపల్లిలో చూసుకుంటే. ముందుగా చింతామణి చూసుకుంటే చింతామణిలో పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చింతామణిలో ఐదు వందల పదహైదు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred fifteen rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality and Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో వచ్చి ఆరు వందల నలభై రూపాయలు, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. రెండు ఐటాలు అయితే ఆరు నలభై ఒకటి, ఆరు డెబ్బై ఒకటి టాప్ రేట్లు అయితే పడ్డాయి ఏరా వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇక యావరేజ్ మార్కెట్ ఏమన్నా ఉంటే వడ్డీపల్లిలో మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లిలో జరిగింది. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.